ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు భర్తీ అనేది చాలా కీలకం. ఎందుకంటే ప్రతి పార్టీలో కూడా అధికారంలోకి వచ్చిన త్యాగరాజులు ఎక్కువగా ఉంటారు. పైగా ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మిగిలిన పార్టీలతో పోలిస్తే, అంటే భారతీయ జనతా పార్టీ జనసేనతో పోలిస్తే టీడీపీలోనే ఎక్కువ త్యాగరాజులు ఉన్నారు అనేది, వాళ్ళల్లో ఎవరికి పదవులు ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది ఒక్కొక్క ఎమ్మెల్యే దాదాపు ఒక ఇద్దరినో ముగ్గురినో కొన్ని కొన్ని చోట్ల ఐదుగురిని కూడా సిఫార్సు చేస్తున్న పరిస్థితి, వాళ్ళందరికీ పదవులు ఇవ్వలేని పరిస్థితి కూడా. మొత్తానికి ఇదైతే వాయిదా పడుతూ వస్తోంది. ఇవాళ రేపు అన్నారు, మొన్న శ్రావణం అన్నారు, ముహూర్తాలు అన్నారు, ఇంకా అంతలేదు ఇంతలేదు అన్నారు. కానీ చూస్తే ఈ నెల అంతా గడిచిపోయింది. దాదాపు మరొక రెండు నెలల పాటు ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ జరగదు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఏంటి దీనికి కారణం? ఎటు తేల్చుకోలేకపోతున్నారా చంద్రబాబు నాయుడు గారి ముందు ఈ నామినేటెడ్ పో పోస్టుల భర్తీ అనేది ఒక పెద్ద కష్టంగా మారిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా ప్రతిదానికి ఐవీఆర్ఎస్ సర్వే అనేది వాడుతున్నారు ఫస్ట్ నుంచి కూడా బాబు గారు. అప్పట్లో ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక కూడా అలాగే జరిగింది చాలా చోట్ల. దీనికి కూడా ఐవీఆర్ఎస్ సర్వే చేస్తున్నారు. దానివల్లే టీడీపీలో చాలా మందిలో అసంతృప్తి పెరిగింది అనేది కూడా. ఎంతో
ఐవీఆర్ఎస్ లేదు, పాడలేదు దీనికి ఏమి దీనికి ఏం చేస్తారు ఇప్పుడు? సో అండ్ సో గుడి ట్రస్ట్ బోర్డులో డైరెక్టర్కి ఇవ్వడం కోసం ఈయనకి ఇద్దాం ఆయనకి ఇద్దాం అని చేస్తారు, డబ్బులు దండగ తెప్పించి. బేసిక్గా చంద్రబాబు యాటిట్యూడ్ ఒకటే, సంపద సృష్టిలో ఇది ఒక భాగం.
ఇది కూడానా?
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు వీళ్ళందరికీ పోస్టులు ఇచ్చిన దగ్గర నుంచి జీతాలు ఇవ్వాలిగా, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వీళ్ళకి కూడా టైంకి జీతం వేసేయాలి. దానివల్ల ఏం ఒరిగింది jagan కి? అన్ని ఇచ్చాడు పోస్టులు, నామినేటెడ్ పోస్టులు అన్ని ఇచ్చినా రాలేదని అసంతృప్తితో ఏడిచిన వాళ్ళు ఎక్కువ.
కానీ ఒక పార్టీ బాధ్యత కదా, పార్టీ కోసం పనిచేసి త్యాగాలు చేసిన వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వకపోతే రేపు పొద్దున్న ఎందుకు పని చేయాలి వీళ్ళందరూ పార్టీ కోసం మళ్ళీ?
నువ్వు ఎందుకు ఇయ్యనన్నారు? కానీ ఫ్రమ్ the beginning ఐదేళ్ళు ఇస్తానన్నారు ఏంటి? ఐదేళ్ళు ఏమి ఇవ్వరు కదా. ఇంకోటి అందరికి ఒకేసారి ఇవ్వలేరు కదా, నిదానంగా ఇస్తారు.
అవును.
ఇప్పుడు ఒక నెల ఆగిందనుకోండి, ఓ నెల డబ్బులు మిగిలినట్టే, కనీసం యాభై కోట్ల నుంచి డెబ్బై కోట్లు అవుతాయి వీళ్ళకి జీతాలు, అవి మిగిలినట్టే కదా. సంపద సృష్టిలో అది ఒక భాగం, రూపాయి ఖర్చు కాకుండా చూసుకోవడం. jagan హయాంలో దగ్గర దగ్గరగా ఏడు వందల కోట్ల అంత ఖర్చు అయినట్టుంది. వీళ్ళకైనా అంతే అవుతుంది.
అవును.
జీతాలు వీళ్ళకి తలకి కార్లకని గీర్లకని ఇవన్నీ ఉంటాయి, ఎలవెన్స్లు అవన్నీ అవన్నీ ఆపేయాల.
అవును. ప్రోటోకాల్స్.
అవన్నీ ఇప్పుడు లేదు, రెండు నెలల నుంచి లేవు కదా.
అవును.
మిగిలిపోవాలా డెబ్బై డెబ్బై నూట నలభై కోట్లు, డెబ్బై కోట్ల ఏడు వందల కోట్లు అంత ఏడు వందల కోట్లు అంటారు దగ్గర దగ్గరగా. వీళ్ళని ఖర్చు అయినాయి అని అప్పుడు వీళ్ళే కదా ఇప్పుడు ఫోకస్ చేసింది కూడా, ఇన్ని కోట్ల రూపాయలు అవుతుంది ఇన్ని కోట్ల రూపాయలు అవుతుందని. అదంతా ఇప్పుడు మిగిల్చినట్టే కదా. ఇంకోటి ఆయనకి పెద్ద కష్టంగా అది చేసి పడేయాలంటే
ఇవ్వాలనుకుంటే
మూడు పార్టీలని సమన్వయం చేసుకుని సీట్లు కుదిర్చినోడు ఇది చేయలేడా?
హ్మ్.
ఇంకోటి ఆయన ఫింగర్ టిప్స్ మీద ఉంటుంది ఏం చేయాలన్న చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
ఆయన ఊరిస్తారు కొంచెం.
హ్మ్.
నీకు గబక్కన పోస్ట్ ఇచ్చేసారనుకోండి jagan బతుకైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడో తెలియనటువంటి వాడిని పట్టుకొచ్చి సో అండ్ సో కులమోడు కాబట్టి నువ్వు మేయర్ బో, సో అండ్ సో కులం కాబట్టి నువ్వు డిప్యూటీ మేయర్ బో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరికన్నా పార్టీ మీద కమిట్మెంట్ ఉందా?
హ్మ్.
ఇప్పుడు దన్మని పార్టీలు మారిపోవట్లా, ఎవరికన్నా ఫీలింగ్ ఉందా?
హ్మ్. పైగా రెండు డిప్యూటీ మేయర్లు అలా ఇచ్చాడు ఆయన. ఎప్పుడూ లేనిది.
ఆయన పదవులు అట్లాగా ఇచ్చింది ఏంది, తన పట్ల విధేయత, పార్టీ పట్ల విధేయత ఇదేం చూడాల.
హ్మ్. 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 హ్మ్.
సో కుల సమీకరణాలు చూశాడు.
మెయిన్ అవి. అవును.
బీసీలో సో అండ్ సో క్యాస్ట్ వాళ్ళకి చూడండి, ఇది మనం నగరాలకు అది ఇచ్చాం, కమ్మకి ఇది ఇచ్చాం, కాపుకి ఇది ఇచ్చాం, రెడ్డికి ఇది ఇచ్చాం, ఇది ఎట్లా ఇవ్వండియా ఇట్లాగ లెక్కకేసుకొచ్చాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాంతో ఈ కులం లెక్కనేసుకున్నారు కానీ వాళ్ళందరూ నాకు jagan ఇస్తున్నాడు, నాకు ఇది అని ఫీల్ కాదు, లేదా మా ఎమ్మెల్యే ఇప్పించాడు ఇది ఫీల్ కాల, నేను ఈ కులమోని కాబట్టి నాకు వచ్చిందని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాంతో కులానికి లాయల్టీ చూపెట్టారు కానీ jaganకి లాయల్టీ చూపెట్టలా, దెబ్బడిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
అదే చంద్రబాబు అట్లా కాదు, తన దగ్గరికి రావాలా, తన చుట్టూ తిరగాల, ప్లస్ ఆ పార్టీ నాయకుల చుట్టూ తిరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఆకలేసినోడికి అంత అన్నం వేసి, అంత గొడ్డు కారం వేసి, అంత నూనె వేస్తే కడుపు నిండా తింటాడు, కడుపు నిండిపోద్ది, అన్నదాత సుఖీభవ అంటాడు.
హ్మ్. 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 అవును.
బాగా రెగ్యులర్గా అన్నం ఈజీగా దొరికేవాడికి మీరు పంచభక్ష పరమాన్నాలు పెడితే దాంట్లో పంచదారలో ఏది దాన్ని ఏమంటారు, పరమాన్నంలో ఉప్పు తక్కువైంది, లేకపోతే కూరలో పంచదార తక్కువైంది అని మాట్లాడుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఎంతవరకు అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎంత పెట్టాలన్నది బాబుకు తెలుసు.
హ్మ్.
నాకు తెలిసి ఇంకొక ఈ కసరత్తులన్నీ ఆల్రెడీ పూర్తి చేసుకునే ఉన్నాడు ఆయన.
హ్మ్.
దశల వారీగా చేస్తాడు. మొత్తం అయితే దగ్గర దగ్గరగా పాతిక వేల పోస్టులు ఉన్నాయి, అన్ని ఎవరు ముందు ఒక ఐదు వందలు వెయ్యి, ఆ తర్వాత ఈ సంబరం అంతా అయ్యాక అంటే ఆ సంతోషం ఎక్స్పోజ్ కావాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 అంటే కడుపు మార్చి అన్నం పెట్టడం వేరు, అడగగానే అన్నం పెట్టడం వేరు.
అయితే ఎప్పుడైనా సరే మీకు బాబుకి jaganకు ఉన్న తేడా అదే.
కడుపు హ్మ్.
ఇతను కడుపు నిండా పెట్టి రోజు చూడమంటే విలువ తెలియలేదు రుచి.
హ్మ్. హ్మ్. అది.
అదే చంద్రబాబు నాయుడు కడుపు మార్చి ఇప్పుడు అన్న క్యాంటీన్ పెడితే వాల్యూ తెలుస్తుంది.
అవును. హ్మ్. మార్చి వాల్యూ తెలుస్తుంది.
ఇప్పుడు నీకు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు అన్న క్యాంటీన్ పెడితే జనాలు వెళ్ళి తింటారా?
హ్మ్. హ్మ్. అవును.
ఆ డబ్బులు పుచ్చుకుని బిర్యానీకి పోతారు, అన్న క్యాంటీన్లో తినడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు లేవు కాబట్టి చేతిలో పని చేసుకుంటూ పథకాలు వస్తుంది కాబట్టి ఇప్పుడు అన్న క్యాంటీన్ అయితే ఆకలికి విలువ తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విలువ తెలియాలనే రకం చంద్రబాబు, తప్పేం లేదు అది.
హ్మ్. కూటమిగా ప్రభుత్వం ఏర్పడడం కూడా నామినేటెడ్ పోస్టులు భర్తీ ఆలస్యానికి ఒక కారణం అవుతుందా? అంటే ఆ ఎలక్షన్కి ముందు వినుంటారు మాట, ఇప్పుడు అధికారంలోకి వచ్చేసిన తర్వాత మేము హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ మాకుంది అని జనసేన అనుకోవడం, బీజేపీ కూడా మా మార్క్ మాకుంది అనుకుంటే మాట వినట్లేదేమో, అది తర్జన భర్జన పడుతున్నారా?
రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం దిగిపోయింది కదా, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్నిసార్లు ఎప్పుడు ఇచ్చారు చెప్పండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం కలిపి ఈడ్చిపెడితే ఒక మూడు వేలు వేసుకోవాలి. అది కూడా పదిహే పదహారు పదిహేడు టైంలో ఒకసారి, పద్దెనిమిది పంతొమ్మిది టైంలో ఒకసారి ఈ బీజేపీతో గొడవ పడ్డప్పుడు అప్పటికి బోల్డ్ పోస్టులు ఖాళీగానే ఉన్నాయి, ఇవ్వల. ఆయన ముఖ్యమైనటువంటి వాటిని ఎవరెవరో లెక్క చూస్తారు. చాలా పర్ఫెక్ట్ ఉంటుంది ఆయన దగ్గర హోంవర్క్. ఒక నాయకుడు ఎంత కష్టపడ్డాడు, ఎంత రిస్క్ తీసుకున్నాడు, క్యాస్ట్ ఈక్వేషన్ ఏంటి, దీని ప్రకారం అంతా ప్రిపేర్డ్ ఉంటాడు. ఆల్రెడీ ఆయన దగ్గర డేటా అంతా ఉంటుంది. నేను అనుకోవడం అదే చెప్తున్నాను కదా, వచ్చే నెలలో ఒక ఐదు వందలు ఇచ్చి, ఆ తర్వాత నెలలో ఒక ఐదు వందలు ఇచ్చి, అట్లాగా దశల వారీగా తీసుకెళ్తే అప్పుడు పేరు ఎప్పుడు డిబేట్లో నడుస్తుంటుంది. ఒకేసారి మొత్తానికి ఇచ్చి పడేస్తే రేపు పొద్దు నుంచి నాకు రూమ్ లేదు, నాకు ఆఫీస్ లేదు, నాకు సీట్ లేదు, నాకు కుర్చీ లేదు, నాకు వెనకాల కారు ఇవ్వలేదు, ఈ గోలే నడుస్తుంటది. వీళ్ళు ఇది నేర్చుకుని ఇదంతా తేల్చుకునే లోపు పుణ్యకాలం గడిచిపోద్ది, పదవీకాలం అయిపోద్ది. వైసీపీలో అదే జరిగింది. వాళ్ళందరికీ నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, ఎవడో ఆస్వాదించిన వాడు లేడు.
అదే అవును.
బోర్డు దాని మీద రాసుకుని వెహికల్ మీద బోర్డు రాసుకోవడం తప్పించి ఏం లేదు, అంత మించి ఒరిగింది లేదు, ఏం లేదు.
వెహికల్ మీద రాసుకొని తిరగడమే. హ్మ్.
ఈయన అట్లా కాదు, గ్రౌండ్ లెవెల్లో పని జరిగేలా చూస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్లో పని జరిగేలా చూస్తాడు.
అంటే వైసీపీ అంటే సింగిల్గా పార్టీ కాబట్టి ఒక ఆయన ఆలస్యంగా నిర్ణయం తీసుకుని ముందు ఇచ్చిన ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. ఇప్పటికే జనసేన, బీజేపీ వాళ్ళ లిస్ట్ కూడా ఇచ్చేశారు అనేది, బీజేపీ కూడా కొంతమంది సీనియర్ నాయకుల పేర్లు కూడా, సోము వీర్రాజు పేరు, విష్ణువర్ధన్ పేరు, ఇలా కొన్ని పేర్లు కూడా ఇచ్చారు అనేది అది ఎంతవరకు వాస్తవం? దా దానివల్ల ఈ నిర్ణయం తీసుకోలేకపోతుంది.
సోషల్ మీడియాలో వైరల్ తప్పించి ఏం లేదు, వీళ్ళు అడిగినట్టు లేదు, వాళ్ళు చెప్పినట్టు లేదు. అవన్నీ కూడా పార్టీలకు తెలుసు ముందు ఈ
అంటే పార్టీలు ప్రిపేర్డ్గా ఉండవా పోస్టుల విషయంలో? మా పార్టీలు ఈ నాయకులకి ఇవ్వండి, ఈ నాయకులకి ఇవ్వండి కూటమి ప్రభుత్వంలో ఇవ్వవా, చెప్పవా?
ఏం పోస్ట్ కావాలో కూడా వాళ్ళే రాసి ఇచ్చేస్తారేంటి?
పోస్ట్ అని కాదు, సీనియర్లు.
బేసిక్గా తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఇదిగో మన దగ్గర ఈ వంద పోస్టులు ఉన్నాయి, ఈ వంద పోస్టులు మేము డెబ్బై తీసుకుంటాం, మీరు ఇరవై తీసుకోండి పవన్ కళ్యాణ్ గారు, మీరు పది తీసుకోండి బి పురంధేశ్వరి గారు, మీ పేర్లు ఏమైనా చెప్పండి, అవి ఒకసారి మళ్ళీ మనం కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పాలి. సెవెంటీ ట్వంటీ టెన్ ఎందుకు మన పోటీంగ్ చేసిన కాన్సెప్ట్ని బేస్ చేసుకున్నప్పుడు అదే అదే అనేది.
ఆ లెక్కైనా ఫిక్స్ అయిందా ఇంతకే?
అది కూడా ఇప్పుడు దాన్ని కూడా ఒక టీజర్ వదిలారు, ఫీలర్.
అది కూడా మీడియానా?
ఆ ఫీలర్కి వచ్చినా అంటే మీ కావాలని చేస్తారు అది.
వాళ్ళ మీడియా వదిలిందా?
ఇప్పుడు ఫస్ట్ జ్యోతి ఏం వదిలింది,
అరవై అరవై ఇరవై ఐదు పదిహేను
గెలి మెయిన్ వాళ్ళకేమో అరవై ఏను, రెండో వాళ్ళకి యాభై ముప్పై ఇరవై వదిలింది. యాభై ముప్పై ఇరవయో యాభై ఐదు ముప్పై పదిహేను ఏదో వదిలింది.
అవును.
ఆ తర్వాత ఈనాడు ఏం చేసింది, గెలిచిన ప్రాతిపదిక ఇదే సీట్ల కేటాయింపు ప్రాతిపదికన అంది.
అవును.
సీట్ల కేటాయింపు ప్రాతిపదికన అయితే పన్నెండు శాతం పదవులు జనసేనకు వస్తాయి, ఆరు శాతం పదవులే బీజేపీకి వస్తాయి.
బీజేపీకి వస్తాయి.
ఇది వాళ్ళ ప్లానింగ్. ఇప్పుడు వాటిట్లో ఏమవుతుంది లెక్క చూడాల్సింది.
వన్ బై థర్డ్ కోసం పట్టుబడుతున్నారా జనసేన? ఒకవేళ
నాకు తెలిసి అసలు పవన్ కళ్యాణ్ ఎన్ని ఇస్తే అని తీసుకుంటాడండి, ఎప్పుడైనా అంతే.
ఇప్పుడు కూడానా?
ఆయన ఆయనతో అట్లాంటి ప్రాబ్లమే లేదు అసలు.
లోకేష్ ఏమైనా మాట వింటాడో ఏంటో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మాట ఖచ్చితంగా వింటాడు. ఆయన ముందు ప్రస్తుతం తన వాళ్ళకి పవర్ రుచి చూపించాలనుకుంటున్నాడు. ఊరికినే గొడవలు పెట్టేసుకునే ఇవన్నీ నోటి దగ్గర ముద్ద పోగొట్టుకోవాలనుకోవట్లేదు ఆయన. ప్రస్తుతం ఎవరిని చూద్దాం ముందు మన వాళ్ళకి అందరికంటే. అంతకుముందు ఏంటంటే పూర్తి కమిటెడ్గా ఎందుకు లేరంటే పవర్ రుచి చూడలేదు కాబట్టి. ఇప్పుడు ప్రతి జనసేన నాయకుడు పవర్ రుచి చూస్తాం ప్రారంభించాడు. చూసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వదిలి వెళ్ళలేరు. అప్పుడు బేరం పెడతాడు పవన్ కళ్యాణ్. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మనం క్రిందసారి ఇరవై ఒకటి ఇచ్చారు కదండి, నాకు ఇది ముప్పై ఇవ్వండి, ఇట్లాంటి బేరాలు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఉంటాయి. ఈ లోపు అంతా తన క్యాడర్లో ఎంతమందికి అవకాశాలు వస్తే అంతమందికి ఇప్పించుకునే ప్రయత్నం.
కానీ ఇలా లేట్ చేయడం వల్ల క్యాడర్ కొంచెం నిరాశకి లోన్ అవరా, ఇంకా ఇన్నాళ్ళైనా మాకు పదవులు రాలేదు అని.
ఇప్పుడు దానివల్ల క్యాడర్కు పని ఉంటుందండి. మీకు ఎప్పుడు కూడా పని పాట లేని ఉండ ఉండకూడదు. రేపు పోస్ట్ ఇచ్చేసారనుకోండి, పని పాట ఏమి ఉండదు. ఆఫీసులో కూర్చుని ఏం చేస్తాడు అక్కడ? ఏమన్నా అభ్యున్నతి ఇవన్నీ సినిమాల్లో వినడానికి బాగుంటాయి వాటిట్లో. పోనీ అక్కడ ఏదన్నా నిజంగా వాళ్ళ కుల అభ్యున్నత వాళ్ళ వర్గ అభ్యున్నత కోసం ఏమైనా ప్రయత్నించాడు అనుకోండి, ప్రభుత్వానికి పెద్ద బొక్క, డబ్బులు కట్టాలి, అవన్నిటి నెత్తిని పెట్టుకోవాల్సి వస్తాయి. అదే కనుక ఇప్పుడు తిరుగుతూ ఉంటే ఒక పని నడుస్తుంటది. ఇప్పుడు ఇవాళ ఖాళీగా ఉండరు కార్యకర్త, ఆ నాయకుడు ఈ నాయకుడు వెనకాల తిరుగుతూ ఉంటారు. ఎందుకు? తనకు పోస్ట్ ఇప్పించుకోవడానికి. అదే పోస్ట్ ఇచ్చేస్తే రేపు పొద్దు నుంచి ఎవడు రాడు, కాస్త తిరగనీయండి పాపం.
అంటే ఇందులో కూడా బాబు గారు వ్యూహమే చూడాలి, కష్టమైతే ఏం కనిపించట్లేదు.
ఖచ్చితంగా
అయ్యో ఇది పెద్ద గండం, ఇవ్వలేకపోతున్నాం మనం పదవులని.
చాలా సింపుల్ అండి ఆయనకి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆయనకి. జస్ట్ ఏంటంటే రుచి తెలియస్తా తెలియజేస్తాడు ఆయన అంతే.
కావాలనే జాప్యం చేస్తున్నారు, డిలే చేస్తున్నారు. రైట్ చూద్దాం, నిజంగా నామినేటెడ్ పోస్టుల భర్తీకి ఇంకా రెండు నెలల సమయం పడుతుందా? ఇప్పట్లో వాటిని భర్తీ చేయరా? బాబు గారి వ్యూహం ఏంటి, ఆలోచన ఏంటి దీని వెనక చూద్దాం.